హలో అండి, welcome to sister's world. ఏంటి ఇవాళ వంట చేయకుండా వెజిటేబుల్స్ కట్ చేస్తున్నానని అనుకుంటున్నారా? వంట చేయాలంటే ముందు మనకి వెజిటేబుల్స్ కావాలి కదండి. ఏం కర్రీ చేద్దామా అని ఆలోచిస్తూ గార్డెన్లోకి వస్తే మాకు మా గార్డెన్లో పండించిన చిక్కుడుకాయలు కనిపించాయి అనమాట. చిక్కుడుకాయలు అంటే పాదు చిక్కుడుకాయలు కాదండి, ఇవి చెట్టుకు మాత్రమే కాస్తాయి. చూసారు కదా, ఒక చిన్న చెట్టు వేసుకుంటే ఎన్ని చిక్కుడుకాయలు వస్తున్నాయో. సో వాటిని తెంచుకుంటున్నాను నేను. చెట్టు నిండా కాయలు ఉంటాయండి. చాలా మంచి మొక్కలు, మనకు కావాల్సిన ప్రోటీన్స్ అందిస్తే సరిపోతుంది. చూడండి ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో నాకు. మన గార్డెన్లో పండించిన చిక్కుడుకాయలతో వంట చేసుకుంటే ఆ టేస్ట్ కూడా ఇంకా పెరుగుతూ ఉంటుంది కదండి. సో నాకు ఆ చిక్కుడుకాయలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కదండి, అందుకే నాకు కర్రీకి సరిపడా కొన్ని మాత్రమే తీసుకున్నాను. వాటిని నేను చూపించే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం దీనికి నైఫ్ వాడవసరం లేదు, చేత్తో మాత్రమే 2 సైడ్స్ తెంపుకుంటే సరిపోతుంది. సో ముందుగా వీటిని మనం బాగు చేసుకుందాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి మా వెజిటేబుల్స్. సో నెక్స్ట్ వాటిని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ దానిలో ఒక 3 పచ్చిమిరపకాయలని మధ్యలో కట్ చేసుకొని వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత అందులో మనకి 2 ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇది మా స్టైల్ కర్రీ అనమాట, మా తోటలో పండించిన కర్రీ, మా తోటలో పండించిన చిక్కుడుకాయలతో ప్రిపేర్ చేసిన కర్రీ. టేస్ట్ కూడా అలాగే ఉంది. ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గాలండి. సో ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే అందులో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గుతాయి. సో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. దానికి మూత పెట్టుకుంటే ఫాస్ట్గా మగ్గుతాయండి. చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అయింది కదా, ఉల్లిపాయలు అనేవి మగ్గినాయి. సో అందులో ఒక మీడియం సైజులో ఉన్న టమాటాని పీసెస్లా కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు అనేవి త్వరగానే మగ్గిపోతాయండి. సో ఒక 2 minutes మనం టమాటాలని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా టమాటాలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయితే మనకు సరిపోతుందండి. నెక్స్ట్ మనం వాష్ చేసుకొని పెట్టుకున్న మన చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, మన చెట్టు చిక్కుడుకాయలు, వాటిని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక పావు కేజీ మాత్రమే తీసుకున్నానండి, ఎందుకంటే మనకి ఒక 1 కేజీ వరకు కాసాయి. వాటిని ఒక 3-4 డేస్ మనం యూజ్ చేసుకోవచ్చు. నేను మా ఒక 3 మెంబర్స్ సరిపడగా కర్రీ కాబట్టి నేను ఒక హాఫ్ కేజీ మాత్రమే యూజ్ చేసుకున్నాను. చిక్కుడుకాయలు అనేవి యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. చిక్కుడుకాయ అనేది మనకి ఆయిల్లో బాగా మగ్గాలి. వెజిటేబుల్ ఎప్పుడైనా ఆయిల్లో బాగా మగ్గితేనే మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, చిక్కుడుకాయలు అనేవి కొద్దిగా మనకి కలర్ చేంజ్ అవుతూ వచ్చింది కదా.
నెక్స్ట్ పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఈ మాత్రం కుక్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నానండి. టేస్ట్ సరిపడగా కారం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోనే నేను ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో దీంట్లో మనకి కర్రీ ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మనం ఆల్రెడీ చిక్కుడుకాయలను ఆయిల్లో మగ్గించేసాం కదా, సో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఒక 5 minutes మనం దాన్ని అలా వదిలేస్తే మంచిగా కుక్ అవుతుందండి. చూడండి, కూర అనేది దగ్గర పడింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. రోటీస్లో కన్నా రైస్లో కన్నా మంచి టేస్ట్ వస్తూ ఉంటుందండి. వాటర్ అనేది బాగా ఇంకిపోయే వరకు ఉంచుకుందాము. చిక్కుడుకాయ కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. అంతగా స్పైసీగా కూడా ఉండదు, మంచి టేస్ట్ వస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఈ డిష్ నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.